కర్మ ఫలితం ఎప్పటికైనా నిన్ను వెంటాడుతుంది, వదలదు, ఎన్ని జన్మలైనా వస్తుంది. దానికి ఒక విధానం ఏమంటే, రామయ్య అని ఒక ఆయన రామయ్య అని ఒక ఆయన ఒకరోజు గ్రామం నుంచి ఒక మూట కట్టుకొని బయలుదేరాడు. ఇంకో ఊరికి వెళ్ళాలి, ఒక మూట తీసుకొని బయలుదేరాడు. ఆ కాలంలో ఏంటంటే బయలుదేరేటప్పుడు బావులు పుష్కలంగా ఉండే, నీళ్ళు ఉండేటివి, బాటసారిగా బాట వెళ్ళేవాళ్ళం, బండ్లు రోడ్లు ఇటు లేదు కాబట్టి ఆ రోజుల్లో పోతుంటే ఆయన పోతూ పోతూ దారిలో బాగా దాహం వేసింది. దాహం వేసి దాంతో పక్కకు వెళ్ళి బావి ఉంది, బావి దగ్గరికి వెళ్ళి బాగా నీళ్ళు తేటగా నీళ్ళు ఉంటే పోయి కొంచెం కాలు ముఖం కడుక్కొని కొద్దిగా రెండు దోశలు నీళ్ళు తాగేసి సేద తీద్దామని కొంచెం కూర్చొని ఆ మూట పక్కకి పెట్టాడు. మూట పక్కకు పెట్టిన తర్వాత కూర్చున్నాక కొంచెం సేద తెచ్చుకొని అటు నుంచి ఆ మూటను అట్లే మర్చిపోయి లేచి వెళ్ళిపోయాడు. లేచి వెళ్ళిపోతుంటే కొంచెం కూడా ఒక పది నిమిషాలు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు ఈ లోపల ఒక భీమయ్య అనట ఆయన ఇక్కడికి వెళ్ళి వచ్చాడు. వచ్చి ఆయన బావి దగ్గరికి వెళ్ళాడు. బావిలో పోయి నీళ్ళు తాగుతున్నాడు. నీళ్ళు తాగి నీళ్ళు తాగి అక్కడ కూర్చున్నామంటే మూట కనిపించింది. అయ్యో మూట కనిపించింది, నాకు మూట దొరికిందని ఆ మూటను తీసుకొని నేను లేచిన. ఎటు పోయాడు? అటు నుంచి వచ్చాడు, అటు నుంచి వచ్చాడు, ఎదురుగా వచ్చాడు, ఇటు వెళ్ళిపోయాడు. అయితే ఇంకెక్కడి నుంచి సోమయ్య అనటాన్ని ఇక్కడికి వెళ్ళి వచ్చాడు. వచ్చేం చేశాడు, ఆయనకి దాహం వేసింది. దాహం చేస్తే వచ్చి ఆడ నీళ్ళు తాగిండు. ఎక్కడైతే మూట పెట్టాడో ఆయనే కూర్చున్నాడు. భీమయ్య అనేట ఆయన మూట తీసుకుని వెళ్ళిపోయాడు. రామయ్య జ్ఞాపకం వచ్చింది, అరే ఇందాక నేను నా మూట తెచ్చిన ఎడ మర్చిపోయినా, బావి దగ్గర మర్చిపోయినా. నేను వెళ్ళి ఐదు పది నిమిషాలు అవుతుంది, ఈ లోపల ఎవరు పోలే, అసలు ధ్యాస లేదు, ఇక్కడికి ఎత్తిపోయినాను, ఈ లోపల ఎవరు పోలే. సరే పరిగెత్తామని పరిగెత్తి పరిగెత్తి బావి కాడికి వచ్చాడు. బావి దగ్గరికి వచ్చేసి ఆ బావి దగ్గరికి ఒక ఆయన కూర్చున్నాడు. ఎవరు? సోమయ్య. సోమయ్య కూర్చున్నాడు. అమ్మా ఈయన కూర్చున్నాడు కాబట్టి ఈ లోపల ఎవరు రాలేదు, ఈయన వచ్చాడు. పది నిమిషాలు అయితే కదా ఎవరు రాలేదు, ఈయన వచ్చాడు. పోయి ఏ లేవు నా మూట ఏది? అయ్యా నేను మూట ఎరగాను, ఏం ఎరగాను ఆయన, మూట అడుగుతున్నావు, మూట లేదంటే, ఏ కాదు ఈ మధ్యలో ఎవరు రాలేదు, నువ్వే వచ్చావు అంటే ఆయన పోయినా ఈయన అనుకున్నాడు, ఎవరు రాలేదు నువ్వే వచ్చావు కాబట్టి నీకు తప్ప ఇంకెవరి మూటలు తీయలే, ఇస్తావా చస్తావా? అయ్యా బాబు నేనేం చేయలేదు, వచ్చిన లేదు ఆయన కొంచెం చేద తీద్దామని ఇక్కడ కూర్చున్నా, నేను చేయలేదు అని ఆయన. లేదు లేదు నీకు తప్ప ఎవరు తీయలే, ఇస్తావా సస్తావా అని చెప్పి పోట్లాడి రాయి ఎత్తిస్తా అనిపించింది. ఎవరిని? సోమయ్య.
సోమయ్యని రాయి ఎత్తేసి చంపాడు. చంపేస్తే అక్కడ ఏమైంది అని ఇదంతా పైన కూర్చున్న ఒక సాధువు చూస్తున్నాడు. సాధువు అక్కడ కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. ఈ సంఘ ఈ సంఘటన అంతా చూశాడు. చూశాను, అరే ఇదేంటి, వీడు మూట పెట్టిపోయా కరెక్టే, అతను వెళ్ళిపోయాడు, వచ్చి తీసుకుపోయినాడు ఒకడు, సచ్చింది ఒకడు. మరి వీడు ఎట్లా, ఇది న్యాయం ఎక్కడ భగవంతుడి రాజ్యంలో? భగవంతుడి రాజ్యంలో అన్యాయం ఉందే, న్యాయం లేదే అని పరమాత్మ ఏం జరిగింది సంఘటన నాకు అర్థం కాల, ఇక్కడ ఎట్లా జరిగింది? మనం అన్న చూడు, దేవుడు ఇదంతా దేవుడు చేశాడు, దేవుని వల్ల జరిగింది, నా కర్మ నాకు ఇటువంటి అన్యాయం చేశాడు. ఎవరంటే మనం మాట అన్యాయం చేశాడు, దేవుడు చేశాడు నాకు అన్యాయం, దేవునికి న్యాయం తెలియదు, లేకపోతే దేవుడికి దయ లేదు నా మీద అని ఇలాగ మాట్లాడుతుంటాం. ఆ స్వామి అంటున్నాడు, ఎట్లా అంటున్నాడంటే పరమాత్మ అన్నాడు, ఏమయ్యా నువ్వు నా గురించి ధ్యానం చేస్తున్నావు కరెక్టే, నా న్యాయం నా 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 రాజ్యంలో అక్కడ అన్యాయం ఉందా? ప్రభు అన్యాయం లేదు కరెక్టే, మరి ఇక్కడ నా కళ్ళ ముందు జరుగుతుంది అన్యాయమే కదా, ఇది అన్యాయం కదా, మరి అన్యాయం జరిగిందేనా? తీసుకుపోయినా ఒక ఆయన, చంపింది ఒక ఆయన, పోగొట్టుకున్నది ఒక ఆయన, మరి ఇది ఎట్లా కాదు నాకు అర్థం కాదంటే ఆయన అంటాడు, అయ్యా చదువు, నువ్వు బాహ్య ప్రపంచాన్ని మాత్రమే చూస్తున్నావు. మనమంతా ఎక్కడున్నప్పుడు బాహ్య ప్రపంచంతో చూస్తున్నాం మీ కళ్ళతోటి, అంతరంగంగా జరిగిన విషయాన్ని తెలియదు. అంతరంగం ఎప్పుడు ఏ జీవికి కానీ ఏ మానవుడికి కానీ అన్యాయం అనేది జరగదు నా రాజ్యంలో. మరి ఇప్పుడు ఏదైనా జరిగింది ఇలా తను చేసుకున్నది ఏది కూడా కర్మ ఫలితం ఎవరికైనా ఈ శరీరంతో ఈ మనసుతో చేసిన కర్మ ఫలితం ఏనాటి కూడా ఎవరికి కుదరదు. నభుంక్తే చీయతే కర్మ అంటాడు. కర్మను అనుభవించేదాకా ఎవరికి కుదరదు. మరి అలాంటప్పుడు ఇది ఎట్లా జరిగింది స్వామి అంటే, చూడు, రామయ్య అనేవాడు భీమయ్య అనే అతని యొక్క నగల్ని దొంగలించాడు. దొంగలించి తీసుకుపోతుంటే వాని వాని నగలు వానికి దొరికాయి. అవునా? అతన్ని దొంగలించిన సొమ్ము అది. మరి సోమయ్యను చంపాడు, చచ్చిపోయాడు. సోమయ్య గత జన్మల్లో ఇదే ప్లేస్లో సోమయ్య ఇతన్ని చంపాడు, రాయెత్తేసి చంపాడు. రాయెత్తి చంపినాక అదే రాయితోటి మళ్ళీ ఇతను ఇప్పుడు పుట్టి మానవుడు పుట్టాడు కాబట్టి ఇతను ఎత్తి చంపేశాడు. కర్మకు కర్మ తీరిపోయింది.